నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు గురువుగారు శిష్ట్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి న్యూమరాలజికల్గా ఎలాంటి నెంబర్స్ ఉంటే ఎలాంటి సమస్యలు వస్తాయో, ఆ సమస్యల కారణాలు ఏంటో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మామూలుగా అంతా బాగానే ఉంటారండి, ఫ్యామిలీ అంతా ఆనందంగా అంతే ఉన్నారు. ఒక ఇంట్లోకి వచ్చారు, కానీ ఆ ఇంట్లోంచి నడుచుకుంటూ వెళ్ళినా వాళ్ళకి యాక్సిడెంట్ అవుతుంది. బండి మీద వెళ్ళినా, ఈవెన్ ఇదంతా తట్టుకోలేరా బాబు అని ఒక కారు కొనుక్కొని కారులో వెళ్ళినా కానీ ఏదో విధంగా నిత్యం ఆ కుటుంబం మొత్తం యాక్సిడెంట్ల పరంగా మారుతుంది. దానికి కారణం ఏంటంటారు? ఆస్ట్రాలజికల్గానా, న్యూమరాలజికల్గానా, లేకపోతే ఇంట్లో ఉన్న వాస్తు పరంగానా? ఎందుకు యాక్సిడెంట్స్ అవుతున్నాయి అలా?
చాలా మంచి ప్రశ్న అండి వెంకటేష్ గారు. దీనికి అన్నిటికీ లింక్ ఉంటుంది, అన్నిటికీ సంబంధం ఉంటుంది.
ఓకే సార్.
ఇందులో ఈ ఒక్క కారణంతో మనం చెప్పలేము.
ఓకే
జాతకరీత్యా చూసినా ఆ గ్రహస్థితి ప్రకారం ఆ దశలో అలాంటి యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే
న్యూమరాలజికల్గా చూసినా పేరు ప్రకారం వాళ్ళ పేరులో రాంగ్ నెంబర్స్ ఉంటే అలా జరిగే అవకాశం ఉంటుంది. వాస్తు ప్రకారం చూసినా కూడా వాస్తు ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఉండే దోషాల వల్ల జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే అలా కూడా
అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక పరిష్కార మార్గం. సపోజ్ వాస్తు రాంగ్ ఉందనుకోండి, వాస్తు సరి చేసాము, బట్ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే మటుకు తప్పదు.
తప్పదు, మళ్ళీ యాక్సిడెంట్ అవ్వాల్సి.
అట్లాగే జాతకరీత్యా కూడా పరిహారాలు చేసినా కూడా మళ్ళీ దెబ్బ కొడుతుంది. అందుకని మంచి పరిష్కారం కావాలంటే వాళ్ళ పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి.
ఓకే
ముఖ్యంగా ఈ యాక్సిడెంట్లు అవడానికి కారణం ఏంటంటే పేరులో పదమూడో నెంబరు కానీ పద్దెనిమిదో నెంబర్ కానీ ఉంటే కనుక ఇలాంటి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో పద్దెనిమిది పదమూడు పదహారు రెండు నెంబర్లు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది.
ఓకే
సో పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవాలి. ఈ నెంబర్లు ఎవరి పేరులో ఎవరి పేరులో అయినా సరే పదమూడు కానీ పదహారు కానీ పద్దెనిమిది కానీ ఈ నెంబర్లు ఉండటం వల్ల ఎక్కువగా యాక్సిడెంట్స్ ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంటుంది.
పదహారు.
ఈ నెంబర్లు పేర్లు లేకుండా చూసుకోవాలి. ఎవరి పేరు ఎలా ఉంది ఏంటి అంటే, నేను న్యూమరాలజీని నమ్మనండి, న్యూమరాలజీని నమ్మకపోతే నేను అస్ట్రాలజీని నమ్ముతాను, నేను దేవుణ్ణి నమ్ముతాను, నా కర్మ సిద్ధాంతం ప్రకారం నేను వెళ్తాను, న్యూమరాలజీని నమ్మను అంటే నమ్మను అన్నంత మాత్రాన అది పనిచేయకుండా ఉండదు.
అవును, తప్పకుండా న్యూమరాలజికల్గా నెంబర్ తప్పకుండా కలిసి.
నమ్మ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే తప్పకుండా ఇలాంటి దుర్ఘటనలు ఆ కుటుంబంలో జరుగుతాయి.
ఓకే,
సో జాతకంలో కూడా ఎట్లా ఉంటుందంటే గ్రహస్థితి ఈ ఈ ఈ సమయం గడిచిపోతే మళ్ళీ బాగుంటుంది, మళ్ళీ గ్రహస్థితి మారుతుంది, మళ్ళీ వీళ్ళకి ఎటువంటి ప్రమాదాలు ఉండవు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని అనుకుని మనం జ్యోతిష్యులు చెప్తుంటే మనం వింటూ ఉంటాం.
అవునండి.
అయితే పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, ఈ ఆ సమయం గడవనివ్వదు.
ఓకే, మనం అక్కడే
ఆ ప్రమాదాన్ని తీసుకొచ్చి దొంగకి పోలీసులకి దొంగను చూపించినట్టు ఇదిగో ఇక్కడ వీడున్నాడు ముందు ఈయన్ని చంపేయని అన్నట్టుగా పేరులో రాంగ్ నెంబర్ ఉంటే అట్లా అట్రాక్ట్ చేస్తుంది అనమాట.
ఓకే మనం ఇంకా నడుచుకుంటా వెళ్ళినా కానీ ఆ యాక్సిడెంట్ తప్పకుండా
అది ఇక నడుచుకుంటూ కాదు, ఇంట్లో బాత్రూంలో కాలు జారిపడి కూడా చచ్చిపోవచ్చు.
పడ్డ.
అది దానికి ఇక ఆ సమయం ఆసన్నమైందంటే ఇంకా దాన్ని ఎవరు ఆపలేరు. అందుకని వాస్తు జ్యోతిష్యము అన్నీ నిజమే అయినప్పటికీ, అన్నీ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకున్నట్టయితే, సపోజ్ అనుకోండి ఇప్పుడు ఒకళ్ళ పేరులో ఈ పదమూడో నెంబరో పద్దెనిమిదో నెంబరో ఉన్నాయి, ఉండటం వల్ల ప్రమాదాలు జరుగుతాయని మనం చెప్తున్నాము. ఈ ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే వాటి దాన్ని సరి చేసుకోవడం ద్వారా, ఒకవేళ వాళ్ళు వెళ్ళే ఇంటికి వాస్తు దోషం ఉండి అక్కడ యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉందంటే కనుక ఇతన్ని ఆ ఇంటికి వెళ్లకుండా ఆపేస్తుంది.
ఆపేస్తుంది. ఒక అంటే న్యూమరాలజీకి మనం మార్చుకున్న పేరు ఉంటుంది.
ఆ పవర్ ఉంటుంది న్యూమరాలజీకి, ఆ పవర్ ఉంటుంది.
ఓకే
పేరు కరెక్షన్ చేసుకోవడం వల్ల వీళ్ళు ఏ ఇంట్లో ఉంటే బాగుంటారో ఆ ఆ ఇంటికే తీసుకెళ్తుంది తప్ప వీళ్ళు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉన్న ఇంటికి వీళ్ళు వెళ్లకుండా ఉంటారు.
ఓకే
ఒకవేళ ఆల్రెడీ ఉన్న ఇంట్లోనే ఇలాంటి ప్రమాదాలు ఉంటే, ఇలాంటి ఇబ్బందులు ఉంటే కనుక పేరు మార్చుకుంటే ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు ఇక్కడి నుంచి మారిపోదాం అనే బుద్ధి పుడుతుంది.
అద్భుతం. ఓకే
సో అలా మన ఎప్పుడూ కూడా పేరు అనేది సరి చేసుకోవడం ద్వారా, పేరులో ఈ నెంబర్స్ ఉండటం ద్వారా ద్వారా ఇబ్బందిగా మారుతుంది, ప్రమాదాలని కొని తెచ్చిపెడుతుంది. యాక్సిడెంట్లు ఇప్పుడు ఇంత మటుకు యాక్సిడెంట్లు అయిన వాళ్ళందరినీ అర్ధాయుషుని పొంది జీవితం అర్ధాంతరంగా ముగించుకొని ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళందరి పేర్లు నెంబర్లు చూస్తే ఇవే నెంబర్లు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే
అంటే జాతక ప్రకారం కూడా గ్రహాలు కూడా కలిసి వస్తాయి, దానికి తోడు ఇది కూడా ఉంటుంది.
ఇది కూడా ఇది మెయిన్ ఇది ఉండి జాతక పరంగా ఉన్న వాటికి అవి కూడా కలిసి వస్తాయి.
ఈ రెండు తొందరగా, అంటే ఒక ఇన్ఫార్మరు ఒక పోలీసు ఉన్నాడు అనుకోండి, దొంగ తొందరగా దొరుకుతాడు,
పోలీస్ సీసీ కెమెరా లాగా పనిచేస్తుంది అంటారు.
తొందరగా దొరుకుతాడు. అందువల్ల అలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే మన పేరులో ఆ నెంబరు, ముఖ్యంగా పదమూడో నెంబరు, పదహారో నెంబరు, పద్దెనిమిదో నెంబరు ఇలాంటి నెంబర్లు లేకుండా చూసుకోవడం ద్వారా మనం బాగుంటాం, మన కుటుంబ సభ్యులు బాగుంటారు.
లేకుండా పదహారు నెంబరు పద్దెనిమిది నెంబరు.
పిల్లలు ముఖ్యంగా పిల్లల పేర్లలో కనుక ఇవాళ రేపు చూసుకున్నట్టయితే నిక్ నేమ్స్ పెట్టి పిలవడం, బబ్బు అని, బుజ్జి అని, నాని అని, చంటి అని పిలవడం, ఇవేమవుతుందంటే తొందరగా దురదృష్టం వైపు లాక్కెళ్తాయి.
అవునండి. ఓకే
పేర్లో ఉండే ఆ రాంగ్ నెంబర్సు తొందరగా అంటే గ్రహ గ్రహాలన్నా కొంచెం ఆలోచిస్తాయేమో, ఎక్కడన్నా వీడు మంచి పుణ్యం చేసుకుంటే ఫలానా ఆంజనేయ స్వామిని వీడు పూజిస్తూ ఉంటే ఒకవేళ నేను వీడిని మింగేస్తే ఆంజనేయ స్వామి వచ్చి నన్ను కొడతాడేమో అని ఆలోచిస్తాయి.
పూజిస్తున్నారు కదా! హ్మ్.
కానీ ఈ నెంబర్ మటుకు అసలు కనికరం లేదన్నమాట.
హ్మ్. అస్సలు. ఓకే.
అంటే ఒక ఇన్ఫార్మరు, ఒక సీసీ కెమెరా, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దగ్గర ఉంటే దొంగ ఎలా తొందరగా దొరుకుతాడో, మనం మన పేరులో ఉన్న నెంబర్ వల్ల దురదృష్టానికి దొరికిపోయి అర్ధ అర్ధాంతరంగా జీవితాన్ని ముగించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది.
హ్మ్. ముగాల్సి
ముఖ్యంగా పిల్లల్ని ముద్దు పేర్లు పెట్టి పిలవకుండా వాళ్ళ పిల్లల పిల్లల పేర్లు రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం ద్వారా మనం ఇరవై నాలుగు గంటలు పిల్లల్ని కాపాడుతూ ఉండలేము.
అవునండి.
స్కూల్కి పంపిస్తారు, ఇంటికి వచ్చే వరకు మీరు వెనకాల కాపలా ఉంటే మరి జీవితం ఎలా నడుస్తుంది?
పిల్లలు ఒకటే కాదండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న భర్త కూడా ఆఫీస్‌కెళ్ళి తిరిగొచ్చేంత వరకు కూడా వాళ్ళు ఇంకొక ఉండదు కదా!
నమ్మకం ఉండదు కదా. సో పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవాలి. చేసుకోవడం ద్వారా అప్పుడు వాస్తు సేర్ అవుతుంది. గ్రహస్థితి రీత్యా కూడా సమయం బాగాలేనప్పుడు కరెక్ట్గా ఆ బుద్ధి పుడుతుంది.
హ్మ్. హ్మ్.
నాకెందుకో కొంచెం ఈ మధ్య అనీజీగా ఉంటుంది, కొంచెం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే బాగుండు, కొంచెం హనుమాన్ చాలీసా చదివితే బాగుండు అని ఇలాంటి బుద్ధులు పుడతాయి.
హ్మ్. ఓకే.
పుట్టడం ద్వారా సేవ్ అవుతారు, పాజిటివ్ థాట్స్ వస్తాయి.
పాజిటివ్ థాట్స్ వస్తాయంటారు.
పాజిటివ్ నెంబర్ మన పేరులో ఉండి ఆ పేరుతో పిలిపించుకోవడం ద్వారా పాజిటివ్ థాట్స్ వస్తాయి.
నైస్ సార్, మంచి విశ్లేషణ. అసలు జనరల్‌గా జరుగుతున్న యాక్సిడెంట్స్ కారణాలు ఏంటి, అటు జాతకపరంగా ఇటు వాస్తుపరంగా ఉన్నా కూడా దాంట్లో మోస్ట్ పవర్ఫుల్ అయిన న్యూమరాలజికల్గా మన పేరు సెట్ చేసుకుంటే వాటి నుంచి బయటపడవచ్చని చాలా చక్కటి విశ్లేషణ అందించారు సార్. ధన్యవాదాలు సార్.
ఆయుష్మాన్ భవ.